West బెంగాల్లో మమతా బెనర్జీ అనే ఒక రక్కస పరిపాలనలో ఓపెన్గానే మనం చాలా సందర్భాల్లో ఎన్నో ఉదాహరణలు ఇచ్చాం. ఏం జరుగుతూ ఉంది అక్కడ, శాంతి భద్రతలు ఎంత దారుణంగా ఉన్నాయి, సందేశ్ ఖాళీ ఘటనలు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తల మీద చేస్తున్నటువంటి హత్యాకాండ కావచ్చు, అక్రమ వలసల్ని ప్రోత్సహించి దగ్గరుండి ఓటు బ్యాంకును పెంచుకునే విధానాలు కావచ్చు, టీఎంసీ గూండాలు ఏ విధంగా వ్యవహరిస్తున్నారనే దాని గురించి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చాలా ఉదాహరణలతో న్యూస్తో మనం చెప్పాం. కానీ అక్కడి పరిస్థితుల్లో ఎలాంటి మార్పు లేదు. ఇప్పటికే అక్కడ రకరకాల అసమానతలు ఉన్నాయి, అసహజంగా డెమోగ్రఫిక్ చేంజెస్ కూడా ఉన్నాయి అక్కడ. సో వీటి నడుమ ఎంత అనుకున్నా కూడా అక్కడ పరిపాలన కంట్రోల్ చేయడం లేదా పరిపాలన మారడం అనేది సాధ్యపడట్లేదు. మమతా బెనర్జీకి ఓట్లు కావాలి, దానికి గాను ఆవిడ సంతుష్టీకరణ అనే మంత్రాన్నే పట్టుకుని తిరుగుతూ ఉన్నారు. అందులో భాగంగా ఆవిడ గెలుస్తూ ఉన్నారు, తదనుగుణంగా ఆవిడ దన్ను చూసి రెచ్చిపోతూనే ఉన్నారు. తాజాగా జరిగినటువంటి ఒక ఘటన మీరు సోషల్ మీడియాలో చూసే ఉండవచ్చు, అది ఇక్కడ మనం ప్లే చేయలేము కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల. తాలిబాన్లకు సంబంధించినటువంటి విధానాలు అక్కడ అమలవుతున్నాయా అనిపించక మానదు. టీఎంసీ గోండాలే. అంటే ఆ వీడియోలో ఏముందంటే ఒక ఆడపిల్ల మీద చుట్టూ జనం గుమిగూడి పనిష్మెంట్ విధిస్తూ ఉన్నారు, తాలిబాన్ల చర్యల్లాగా ఏదో షరియత్ లా అమలు చేస్తున్నట్లుగా. ఇంత దారుణమా? పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని ఉత్తర దినాజ్పూర్ జిల్లా చోప్రాలో అక్రమ సంబంధం కలిగి ఉన్నారనే కారణంతో ఓ జంటపై జరిగిన దాడికి సంబంధించిన వైరల్ వీడియోపై పోలీసులు ఆదివారం కేసు నమోదు చేశారు. ఈ ఘటనను ఖండిస్తూ BJP, Communist Party of India సహా రాజకీయ పార్టీల నేతలు ఈ వీడియోను షేర్ చేశారు. వైరల్ అయిన వీడియోలో చూసుకుంటే కర్రతో ఇద్దరిని కొట్టినటువంటి వ్యక్తి తజముల్ అలియాస్ జేసీబీ అనే ఒక స్థానిక టీఎంసీ నేత. ఇవి బీజేపీ చేసినటువంటి ఆరోపణల ద్వారా అందుతున్న సమాచారం. ఇక మీడియా కథనాల ప్రకారం ఈ ఘటన సాలిభీ సభ అంటే కంగారు కోర్టు అనే ప్లేస్లో జరిగింది. పోలీసు అధికారులు సోషల్ మీడియాలో ఉన్న వీడియో క్లిప్పు చూశారని, ఘటన నిర్ధారణ అయిన తర్వాత కేసు నమోదు చేసినట్లుగా Islampur police superintendent Joby Thomas K మీడియాకు తెలిపారు. మేము నేరస్తుని అరెస్టు చేయడానికి విచారణ ప్రారంభించాం, దీని వెనుక ఉన్న కారణాన్ని పరిశీలిస్తామని ఆయన పేర్కొన్నారు. అయితే ఈ ఘటనపై రాజకీయ దుమారం చెలరేగింది. ఇది బెంగాల్లో మమతా బెనర్జీ పాలన వికృత రూపం. ఒక మహిళను నిర్దాక్షిణ్యంగా కొట్టిన వీడియోలోని వ్యక్తి తన ఇన్సాఫ్ ద్వారా సత్వర న్యాయం అందించడంలో రాటుదేలాడు. అతను చోప్రా ఎమ్మెల్యే హమీదూర్ రెహమాన్కు సన్నిహితుడు అని చెప్పి BJP IT cell head Amit Malviya ఎక్స్లో ట్వీట్ చేశారు. కానీ టీఎంసీ ఎమ్మెల్యే ఆ వ్యవహారంతోనూ వీడియోలో ఉన్న నిందితుడితోనూ తనకు ఎలాంటి సంబంధం లేదని ప్రకటించేశారు. అటు జేపీ నడ్డా కూడా దీని మీద రియాక్ట్ అయ్యారు. ఆయన ఏమన్నారంటే, మతం పేరుతో చేస్తున్న దారుణానికి ఇటీవల జరిగిన ఘటన నిదర్శనం. ఆ ఘటనను వ్యతిరేకించకుండా కొందరు టీఎంసీ ఎమ్మెల్యేలు సమర్థిస్తూ ఉన్నారు. సందేశ్ ఖలీ, ఉత్తర దినాజ్పూర్ ఇలా ఏ ప్రాంతాల్లోనూ మహిళలకు భద్రత లేదు. పశ్చిమ బెంగాల్ మహిళలకు సురక్షితం కాదు అని ఆయన పేర్కొన్నారు.